తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ దాన్ని మరోసారి దర్యాప్తు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్న అధికారులు సరిగా దర్యాప్తు చేయలేదని చెప్పి దర్యాప్తుకు ఆదేశించడం జరిగింది. ఈ దర్యాప్తులో ఓన్లీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలనే చాలా మందిని, అంటే దాదాపు తొంభై మందికి పైగా ఈ కేసుల్లో ఇరికించడం జరిగింది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే దీంట్లో కంప్లైంట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆపరేటర్గా, ఆనాడు ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనే ఒక అబ్బాయి ఆ రోజు దాడికి సంబంధించిన కంప్లైంట్ ఇస్తే, ఈ కేసు విచారిస్తున్న సందర్భంగా ఫిబ్రవరి పది నాడు కోర్టుకు వెళ్ళి నా నాతో సాక్షిగా సంతకం తీసుకున్నారు, నేను ఎవరిపైనా నేను కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పడం, అక్కడున్న జడ్జి గారు ఎవరైనా నిన్ను బెదిరించారా, నీ అంతకు నువ్వే స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నావా అని అడిగిన సందర్భంలో నా అంతా నేనుగా నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాను, ఆ రోజు సాక్షిగా ఉండు అని కింద సంతకం పెట్టించుకొని నేనే కంప్లైంట్ ఇచ్చినట్టు కంప్లైంట్ తయారు చేసినట్టు నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ కేసు గురించి ఏ విషయం తెలియలేదు అని స్పష్టంగా చెప్తే జడ్జి గారు అది ఆ స్టేట్మెంట్ను రికార్డు చేయడం జరిగింది. అయితే వంశీని ఈ కేసు వీగిపోతుందనే ఉద్దేశంతో వంశీ పైన ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని, తర్వాత దీంతో రెచ్చిపోయి మేం పెట్టిన కేసులు కూడా ఎలా వీ వీగిపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబ సభ్యులను తెలుగుదేశం పార్టీ వారి ద్వారా, పోలీసుల ద్వారా భయభ్రాంతులకు ఒకవైపు గురి చేస్తూనే వాళ్ళ ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పిస్తామని, తర్వాత ఇంకా అనేక ప్రలోభాలకు గురిపెట్టి వాళ్ళ సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్తో పన్నెండో తారీఖు కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా అంతా హియర్సే, నా తమ్ముని పలానోళ్ళు తీసుకుపోయారంట, నాకు పలానా వాళ్ళు చెప్పారు, ఇతన్ని హైదరాబాద్కు తీసుకుపోయినారని చెప్పి పన్నెండో తేదీ స్టేట్మెంట్లో చెప్తారు. తర్వాత దీంట్లో విచిత్రం ఏమంటే పదమూడవ తేదీ ఉదయమే ఐదు గంటల తర్వాత వల్లభనేని వంశీ గారి ఇంటికి వెళ్ళి పోలీసులు అరెస్టు చేస్తే నాకు ఎఫ్ఐఆర్ ఇవ్వండి అని అడిగారు వల్లభనేని వంశీ గారు. ఎఫ్ఐఆర్ కానీ వాళ్ళ దగ్గర ఏది లేక అప్పటికప్పుడు వాళ్ళ ఇంట్లో కూర్చొని నలభై ఏడు ఒకటి బిఎన్ఎస్ఎస్ ప్రకారం క్రైమ్ నంబర్ ఎనభై ఆరు బై రెండు వేల ఇరవై ఐదుగా మీ కేసు రిజిస్టర్ చేసినామని చెప్పి దీన్ని అక్కడికెక్కడే రాసి అతనికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి వాళ్ళందరూ పరోక్షంగా తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. సత్యవర్ధన్ అనే అతను కేసు విత్డ్రా చేసుకున్నట్టు చెప్పారు. సత్యవర్ధన్ని వైజాగ్లో కిడ్నాప్ చేసి ఉంటే వంశీ అనుచరులు మేము అతన్ని రెస్క్యూ చేశామని పోలీసులు ఒక కథల్లి పదమూడో తేదీ ఉదయం ఏడు గంటలకి వైజాగ్లో రెస్క్యూ చేసినట్టు అతన్ని కిడ్నాపర్ల నుంచి అని చెప్పి ఆ స్టేట్మెంట్ ఒకటి రికార్డ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా అతన్ని లాక్కుపోతున్న దృశ్యాలు మీరు ఒకసారి టీవీలో చూస్తే, ఆ సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేస్తే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అతను స్వచ్ఛంగా పోలీసులకు లొంగిపోకుండా పోలీసులు ఈడ్చుకుపోతున్న దృశ్యాలు మీరు స్పష్టంగా చూడొచ్చు దీని ద్వారా. అతను పరిగెత్తుతున్నాడు, అతన్ని లాక్కెళ్తున్నారు పోలీసులు బలవంతంగా. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక అంశం. పదమూడు తేదీ ఉదయం అరెస్టు చేసినప్పుడు ఆయనకు నోటీస్ ఇవ్వడం ఒక అంశం అయితే, పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటలకు అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని వైజాగ్కు వైజాగ్ నుంచి విజయవాడకు తీసుకురావడం. ఎప్పుడో మనకు తెలుసు ప్రయాణం ఎంత దూరం పడుతుంది. ఉదయం వంశీని అరెస్టు చేసినప్పుడే వాళ్ళు ఏ ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టినామని చెప్పి దీంట్లో స్పష్టంగా పేర్కొన్నారు ఈ నోటీసులో. అంటే సత్యవర్ధన్ ఏది చెప్తే అదే దాని ప్రకారం కేసులో సెక్షన్స్ నమోదు చేయాల్సింది పోయి ముందే వీళ్ళు ఏ ఏ సెక్షన్ల కింద నేరాన్ని మనం నమోదు చేయాలి అనే ఉద్దేశంతో ముందు సెక్షన్లుగా నమోదు చేయడం, తర్వాత non bailable sections, life imprisonment sections పెట్టి తర్వాత దాన్ని డెవలప్ చేసి తను సత్యవర్ధన్ వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేయడం పదమూడో తేదీ జరిగింది. ఇది స్పష్టంగా ఇది మనం చెప్పడం కాదు, ఇక్కడ మీరు చూడండి, డేట్ ఆఫ్ విట్నెస్ ఎగ్జామినేషన్ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు, మద్దూరి సత్యవర్ధన్. ఒంటి గంటకు ఒకటిన్నర మధ్యలో విజయవాడకు వంశీ గారిని తీసుకొచ్చినట్టు చెప్తారు. అతనికి ఒక నోటీస్ తప్ప ఎందుకు అరెస్ట్ చేస్తున్నామన్న అరెస్టు కార్డు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియపరచడం కానీ, ఏ నేరంలో తీసుకొస్తామని కానీ తెలియకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాలుగైదు పోలీస్ స్టేషన్లు తిప్పి, తర్వాత పొలిటికల్ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు, లోకేష్, తర్వాత డీజీపీ గారు, తర్వాత మిగతా వాళ్ళంతా చర్చించి ఈ కేసును ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని ఓ ప్రత్యేకమైన ప్లాన్ చేసి ఆ రోజు రాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాలకి రిమాండ్ రిపోర్ట్ ఇస్తారు. ఎవరికి? డిఫెన్స్ కౌన్సిల్ అడ్వకేట్ గారికి. ఉదయం అరెస్ట్ చేస్తారు, రాత్రి పదకొండు నలభై ఐదుకి అంటే పదకొండున్నర కోర్టుకు ప్రొడ్యూస్ చేసి పదకొండు నలభై ఐదుకి ఇచ్చి తర్వాత ఎఫ్ఐఆర్ పన్నెండు గంటలకు ఇస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇదంతా కుక్డప్ స్టోరీ. దీన్నంతా వండి వార్చి అందరితో సంప్రదించి ఉన్నతాధికారులతో రాజకీయ నాయకులతో సంప్రదించిన తర్వాత ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వంశీని జైల్లో పెట్టడానికి పెట్టిన కేసులు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే సత్యవర్ధన్ అక్కడ జడ్జి ముందరనే నేను నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన తర్వాత కోర్టులను అపహాస్యం చేస్తూ, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, న్యాయ ప్రక్రియను కూడా పక్కదోవ పట్టించే పద్ధతుల్లో అతనితో మరో స్టేట్మెంటు రికార్డు చేయించి వల్లభనేని వంశీ పైన మరో కేసు పెట్టి లోపలికి పంపించే దుష్ట సాంప్రదాయానికి వీళ్ళు తెరదీసినారు. ఇదంతా చంద్రబాబు, లోకేష్ చెప్పినట్లే పోలీసులంతా స్క్రిప్ట్ రాస్తున్నారు.